Hello everyone, my world and plantsకి స్వాగతం. చూడండి, నా గార్డెన్ ఎంత అందంగా ఉందో చూసారా? నా దగ్గర ఇవాళ వెజిటబుల్ చేద్దామంటే వెజిటబుల్స్ ఏం లేవు, ఒక పొటాటో ఉంది. గార్డెన్లో లీఫీ వెజిటబుల్ కొద్దామని వెళ్ళాను. ఎందుకంటే పొటాటోలో నేను చాలాసార్లు మెంతికూర చేసి వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేను కూడా అలా ట్రై చేద్దామని గార్డెన్లో వచ్చిన లీఫీ వెజిటబుల్లో కొంచెం తీసుకొని పొటాటో వేసి చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంది. మీకు కంపల్సరీగా నచ్చుతుంది. ఫుల్ ఆర్గానిక్, ఇంత ఆ వాటర్తోనే దాంతో అయిపోతుంది. ఎంత బాగుంటుందంటే పిల్లలు చపాతీలతో ఇష్టంగా చాలా బాగుంటుంది తింటారు. అన్నంలో కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ప్లీజ్ నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు నా వీడియోస్కి వ్యూస్ ఇచ్చినందుకు thanks.